అటువంటి మహాసభలు గ్రామ శాఖల నుండి మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభలు జరుపుకొని ఇవాళ జిల్లా మహాసభలు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఇతర పెద్దలు ఇవాళ అనంతపురం జిల్లా కరువు జిల్లా, వలసపోతున్నటువంటి జిల్లా, ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి జిల్లా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా వాటర్ కావాలని చెప్పి జైలుకు పోయినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఉందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ పేరూరు ప్రాజెక్టు 2 టీఎంసీల నీరు ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు ఇవాళ ప్రధానంగా ఇవాళ జీడిపల్లి రిజర్వ్ చేసి 104 చెరువు నింపి పీటీపీ ప్రాజెక్టు నీరు ఇవ్వాలి. అదేవిధంగా పేరూరు ప్రాజెక్టుని నిర్మించాల్సిన ఉంది. అనంతపురం జిల్లా సమగ్రాభివృద్ధి అంటే ఇవాళ పరిశ్రమ రావాలి, కుటీర పరిశ్రమలు రావాలి, అదేవిధంగా గార్మెంట్ పరిశ్రమ రావాలి, పని చేసుకునేటువంటి వేల మంది పనిచేసుకున్నటువంటి కార్మికులు ఉండాలి, అట్లాంటి పరిశ్రమ రావాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన రేపు ఇవాళ జరిగేటువంటి ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ సర్కార్, ఇవాళ డబల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రామకృష్ణ గారు రాష్ట్ర పార్టీ పిలిపిస్తే ఇంటి స్థలాలు కావాలని చెప్పి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో నగరాల్లో 2 సెంట్లు ఇమ్మని 4 లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అంటే 5 లక్షలు కావాలని డిమాండ్ చేయడం జరిగింది. అందుకే వేల మంది వస్తా ఉన్నారు. ఎర్ర జెండా చేతపట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ నమ్మకంతో వేల మంది వస్తా ఉన్నారు. గ్రామ సచివాలయాల దగ్గర, మండలాల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర, ఆర్టీఓ కార్యాలయాల దగ్గర, కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం. ప్రతి అర్జీ కూడా న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మిలిటెంట్ పద్ధతుల్లో పోరాటం చేస్తాం. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెంచారు. ఇటీవల రామకృష్ణ గారు పిలిపిస్తే ఇవాళ కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఈ సంవత్సర కాలంలో 15,485 కోట్ల రూపాయలు పెంచారు. మరీ వడ్డించబోతా ఉన్నారు. 12,771 కోట్ల రూపాయలు మరి పెంచబోతా ఉన్నారు. అవి తగ్గించాలి. గత ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే ఇవాళ పగలగొట్టమని చెప్పినటువంటి ప్రభుత్వం లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇవాళ ఈ అంశం పైన మాట్లాడబోతా ఉన్నాం. ఇప్పటికే రామకృష్ణ గారు, నారాయణ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్తా ఉన్నారు. పగలగొట్టి తీరుతాం. సార్, స్మార్ట్ మీటర్లు వెనక్కిపోయేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా అనంతపురం జిల్లాలో 6,700 మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అంటే ఎర్ర సైన్యం, రెడ్ ఆర్మీ, ఈ రకమైనటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి అనంతపురం జిల్లా మరింత క్రియాశీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మహిళలకు రక్షణ లేదు. నరేంద్ర మోడీ క్యా బోల్తా హై, బేటీ బచాओ బేటీ పడాओ అంటాడు. బేటీ బచాओ బేటీ పడాओ అంటే బిడ్డను చదివించండి, బిడ్డని కాపాడండి. మన పక్కనే సత్యసాయి జిల్లాలో ఏడుగుర్రాలపల్లిలో ఇవాళ 14 సంవత్సరాల అమ్మాయి, 9 సంవత్సరాలు చదువుకుంటున్నటువంటి అమ్మాయి పైన 18 మంది వాళ్ళ ఒకరి తర్వాత ఒకరి తర్వాత అత్యాచారం చేసినటువంటి వారు ఈ సమాజానికి అవసరమా నేను అంటా ఉన్నా. ఇక్కడే పక్కన గాజులో రామకృష్ణ కాలనీలో ప్రేమ పేరుతో చంపేస్తామన్నారు. అంటే ఇట్లాంటి సంఘ విద్రోహ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా. ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే కంచె చేను వేసినట్లుగా భూ కబ్జాలకంతగా పాల్పడతా ఉన్నారు. వీటన్నింటిపైన పోరాటాలకు సిద్ధపడాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా. రామకృష్ణ.